త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి జూలూరుపాడు మండల పరిధిలోని పలు గ్రామాలలో పోలింగ్ బూతులను ఖమ్మం పార్లమెంటు వైరా నియోజకవర్గ అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సత్యప్రసాద్ మంగళవారం పరిశీలించారు. చింతలతండ, కరివారిగూడెం, మాచినపేట, కొమ్ముగూడెం, పడమటి నర్సాపురం, సాయిరాం తండాల్లో ఉన్న పోలింగ్ బూతులను స్థానిక ఎంపీడీఓ కరుణాకర్ రెడ్డితో కలిసి పరిశీలించారు. పోలింగ్ బూతుల్లో మంచినీరు, విద్యుత్, టాయిలెట్ల సౌకర్యాలు ఓటర్లకు అందుబాటులో ఉండే విధంగా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. వేసవి కాలంలో ఎన్నికలు జరుగుతున్నందున ఓటర్లు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకే అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, ఓటర్లు పోలింగ్ బూత్లకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
అలాగే కొత్తగూడెం జిల్లా ప్రజల్ని, పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ప్రజలు అందరికీ కూడా ఈ మీడియా ద్వారా కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అందరూ కూడా అన్ని ఫెసిలిటీస్ అన్ని అరేంజ్ చేసాము. అన్ని కూడా సమ్మర్ అయినా కూడా మనం వాటర్ ఫెసిలిటీస్ కానీ, టెంట్ ఫెసిలిటీస్ కానీ అన్ని కూడా అరేంజ్ చేస్తాము. ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఆ ఇబ్బంది ఉంది, అలా ఇలా కాకుండా మీరు మార్నింగే వచ్చి ఓటేసుకుని 100% ఓటింగ్ జరగాలనేది మేము కూడా మీడియా ద్వారా అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. నేను ఆర్ఓ వైరా కింద చేయడం జరిగింది లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో. ఇప్పుడు ఏఆర్ఓ వైరా కింద చేయడం జరుగుతుంది ఈ ఖమ్మం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించి. సో మన ఖమ్మం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో జూలూరుపాడు వస్తుంది కాబట్టి జూలూరుపాడు విజిట్ చేయడం జరిగింది. 36 పోలింగ్ స్టేషన్లు మనకి జూలూరుపాడు పరిధిలో ఉంటే మనం సుమారుగా ఈరోజు 10-12 పోలింగ్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. సో మనకి assured minimum facilities AMF++ కింద ఈసారి ఎక్కడైనా వాష్రూమ్ ఫెసిలిటీస్ సరిగ్గా లేకపోయినా, కాంపౌండ్ వాల్స్ ఏమైనా సరిగ్గా లేకపోయినా, ఫ్యాన్స్ లైట్స్ ఏమైనా సరిగ్గా లేకపోయినా కూడా ఈసారి మనం AMF++ కింద ఖమ్మం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో అన్ని కూడా ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడం అని మనకి ఆదేశాలు ఉన్నాయి. ఈవెన్ DEO గారి ఆదేశాలు Kothagudem and RO Khammam collector గారి, కలెక్టర్ కొత్తగూడెం, కలెక్టర్ ఖమ్మం గారి ఆదేశానుసారం ఇవన్నీ విజిట్ చేయడం జరుగుతుంది. సో మనకి మొత్తం ఖమ్మం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని పోలింగ్ స్టేషన్లు కూడా మనకి మోడల్ పోలింగ్ స్టేషన్ల కింద తయారు చేసే దీంట్లో మనకి ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకొక 1 month 1.5 month పాటు మనం దీనిపై వర్క్ చేసి ఏవైతే మనకి షార్ట్ ఫాల్స్ అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకోవడం ఒకటి జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఏవైతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో మనకి సుమారుగా ఈ మండలంలో ఒక 4-5 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కూడా ఉండడం జరిగింది. సో అక్కడ కూడా విలేజర్స్తో మామూలుగా మాట్లాడి ఏమైతుంది, ఏంటి ఇష్యూస్, అక్కడ ఏమైనా మళ్ళీ అటు ఇటు అవుతాయి కాబట్టి పొలిటికల్ రైవల్రీస్ ఏమైనా ఉన్నాయా లేదా అందరినీ కూడా ఓటేసేటట్టుగా వాళ్ళని ప్రేరేపించడం అండ్ ఈ స్వీప్ యాక్టివిటీస్ తర్వాత సివిజిల్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళకి అందరికీ కూడా అన్ని ఇన్స్టాల్ చేయించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం కూడా జరిగింది. సో ఈ పర్పస్ మీద రావడం జరిగింది. మేము రెగ్యులర్లీ ఎవ్రీ వీక్లీ కూడా ఒకసారి మాది కింద వస్తుంది కాబట్టి వీక్లీ ఒకసారి విజిట్ చేస్తాం. Thank you.